శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని వెంగళరావు నగర్ మున్సిపల్ హై స్కూల్ నందు మెగా పేరెంట్స్ డే విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు కార్యక్రమం కావలి మండల విద్యాశాఖ అధికారులు గోవిందయ్య, వెంకట సుబ్బయ్య ఎంఈఓల ఆధ్వర్యంలో మెగా పేరెంట్స్ డే కార్యక్రమాన్ని మున్సిపల్ హై స్కూల్ నందు నిర్వహించారు. పై కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా పాల్గొన్నారు. పాఠశాలలోని ఎన్సిసి విద్యార్థిని విద్యార్థులు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాకు ఎన్సిసి క్యాడర్లు ఘన స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ విద్యార్థిని విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు
జిల్లా కలెక్టర్ గారైనటువంటి హిమాన్షు శుక్లా గారికి, అదేవిధంగా ప్రియతమ నాయకులు మన దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా మన ఆర్డీఓ వంశీకృష్ణ గారికి, మన విద్యా కమిటీ చైర్మన్, అదేవిధంగా మన వార్డులోని ప్రముఖులు అందరూ వచ్చున్నారు.
ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నట్లు వక్తలు తెలిపారు. పై కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా, కావలి ఆర్డీఓ వంశీకృష్ణ, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, అధ్యాపక సిబ్బంది,
మన పాఠశాలకి వివిధ రకాలుగా సహాయ సహకారాలు అందించేటటువంటి నాయకులు అందరూ వచ్చున్నారు.
విద్యార్థిని విద్యార్థులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా
ఎస్ఎంసీ చైర్పర్సన్ అయినటువంటి శ్రీ వైరింగం కల్లయ్య గారు అనివార్య కార్యాలు రాలేకపోయారు. వైస్ చైర్మన్ అయినటువంటి ఎస్కే రెహానా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. మన కావలి మండల విద్యాశాఖ.
ఇకపోతే ఈ పాఠశాలలో మామూలు విద్యతో పాటు టెన్త్ క్లాస్ ఉంది, హై స్కూల్తో పాటు అంటే వాళ్ళకి ఓపెన్ స్కూల్ కూడా ఇక్కడ ఇంటర్ టెన్త్ ఉంది, దాన్ని ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా మా పాఠశాలలో నేర్పడానికి ఎన్సిసి యూనిట్ ఉంది ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడా లేదు. మా స్కూల్లో బాగా ఉంటుంది. ఇక్కడ అంటే బురదగా ఉంటుంది టూ టు త్రీ మంత్స్. దాన్ని కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తున్నాను. దాన్ని వీలైనంత వరకు సెట్ చేయండి సార్. ఎందుకంటే అది చేస్తే మనకి దాదాపు ఈ ప్రాంతం.
ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ, వీళ్ళని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి పట్టణంలో ఉన్నటువంటి హై స్కూల్స్లో ఒక పెద్ద హై స్కూలు వెంగళరావు నగర్. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరికీ కూడా వెంగళరావు నగరు, ఇందిరం నగరు, బాలకృష్ణ నగరు ఇవన్నీ కూడా నాకు ఇష్టమైన ప్రాంతాలు. ఎందుకంటే పల్లె ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ నివసించేటువంటి వాళ్ళు అందరూ కూడా కూలీ నాలీ చేసుకునే వాళ్ళు, నిద్రలేసి టౌన్లో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బిడ్డల భవిష్యత్తు కోసం గ్రామాల నుంచి వలసలు వచ్చి ఇక్కడ చిన్న ఇల్లు ఏర్పాటు చేసుకుని బిడ్డల మీద కో కొండంత ఆశలతో ఈరోజు తల్లిదండ్రులు చదివిస్తున్నటువంటి తరుణంలో మన రాష్ట్ర ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం, మన రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, నిరంతరం కూడా కృషివలుడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలని తపన పడుతున్నటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తండ్రికి మించిన తనయుడుగా, పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా నిరంతరం కూడా ఒకవైపున ఇండస్ట్రీల్ని, ఇంకొక వైపున ఎడ్యుకేషన్ వ్యవస్థని రెండింటినీ కూడా సమపాలలో తీసుకొస్తూ జ్ఞాన సంపద ఎక్కడైతే పెరుగుతుందో అక్కడ విశిష్టమైనటువంటి వనరులు ఏర్పడతాయి. ఆ జ్ఞాన సంపద మన బిడ్డల రూపంలో చూసుకోవాలని నిరంతరం కూడా తపన పడుతూ ఈరోజు విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు దిశగా అడుగులిడుతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి ఈ రోజున తల్లుల్ని, తండ్రుల్ని, బిడ్డల్ని, ఉపాధ్యాయుల్ని ముగ్గురిని కూడా ఒకే తాటి మీద తీసుకొచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీ బిడ్డల భవిష్యత్తు ఎలా ఉందో గురువులతో మాట్లాడేటట్టుగా చేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న తరుణంలో మన వెంగళరావు నగర్ అదృష్టం, ఈ ప్రాంతానికి మన కలెక్టర్ గారు హిమాన్షు శుక్లా గారు వచ్చినందుకు వారికి నిలువెత్తున అభినందనలు తెలియజేస్తున్నా. హిమాన్షు అంటే, హిమ అంటే ఏంటి, హిమము అంటే ఏంటి? అంటే ఐస్ క్రీమ్, అంటే మంచు. హిమాన్షు అంటే చంద్రుడు. మనకి నిలువెత్తు ఆనందాన్ని ఇవ్వడానికి వచ్చిన చంద్రుడు మన హిమాన్షు శుక్లా గారు. నిజం, హిందీలో హిమాన్షు అంటే చంద్రుడు. హిమాలయంత ఎత్తున్నా హిమాలయ ఎప్పుడు కూడా మంచును కరిగిస్తూ ఆహ్లాదాన్ని ఇచ్చేటువంటి హిమాన్షు. నిజంగా ఆయన మన కలెక్టర్గా మన జిల్లాకు వచ్చాడు. నిజంగా ఈరోజు ఆయన వచ్చిన వేళ విశేషమో తెలియదు కానీ ఈరోజు విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో. ఎప్పుడు కూడా నేను సార్లో పెదాల మీద నవ్వును చూశాను తప్ప ఏ రోజు సీరియస్నెస్ చూడలే. రాజు ఆనందంగా ఉంటే రాజు ఆనందంగా ఉంటే ఆ ప్రాంతం కూడా సుభిక్షంగా ఉంటుందనే దానికి నిదర్శనం మన పురాణాలు చెప్పినాయి. నిజంగా ఈరోజు నేను కలెక్టర్ గారితో నాకు తక్కువ పరిచయం, కానీ ఈరోజు మన ప్రాంతం మీద, మన కావలి మీద, మన కావలి నియోజకవర్గం మీద, మన ప్రాంత అభివృద్ధి మీద, ఒకవైపున దామవరం ఎయిర్పోర్టు, ఇంకొక వైపున ఈరోజు industrial S E Z, B P S B P C L factory కోసం ఇప్పుడే సారు ఇంకా మనందరం భోంచేశారు, మీరు అందరూ ఇంకా సారు భోజనం కూడా చేయలే. అది ఆయన కఠిన దీక్ష. ఈరోజు మనందరినీ ఆనందింపజేయడానికి, మనందరం మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ ప్రాంతంలో ఇండస్ట్రీలు విపరీతంగా వస్తే ఇక్కడ ప్రాంతంలో చదువుకున్న పిల్లలకి అందరూ కూడా భవిష్యత్తు మారిపోతుంది, ఇక్కడే ఉద్యోగాలు వస్తాయని ఈ రోజు నిరంతరం కూడా మన ప్రాంత అభివృద్ధికి పనిచేస్తున్నందుకు కలెక్టర్ గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ చల్లని, మీ పేరులోనే ఉంది చల్లదనం, ఆ చల్లని చూపులు, ఆ చల్లదనం ఎప్పుడు మా కావలి మీద నిండుగా కురిపించాలని మేము మనసారా కోరుకుంటూ, ఇప్పుడే అడిగా సార్ పెద్దవాళ్ళు వస్తూ ఉత్తి చేతులతో రాకూడదు అంటారు, ఇక్కడ పోతా పోతా ఏమి ఇచ్చి పోతామంటే ఈ స్థలానికి పది లక్షల రూపాయలు నేను ఇస్తానని ఇప్పుడే సార్ చెప్పారు. అందుకని మనం వారికి ధన్యవాదాలు చెప్పాలి. అదే ఆయన పేరులోనే ఉంది. అదే విధంగా కరుణ కూడా ఇచ్చాడు. డిఎంఎఫ్టీ నుంచి నేను ఎక్కువ ఇవ్వలేను కానీ టెన్ ల్యాక్స్ ఇస్తానన్నాడు. టెన్ ల్యాక్స్ చాలు సార్, దాంతోనే మేము అవసరమైతే మా డబ్బులు కూడా వెచ్చించైనా మా పిల్లల కోరికలు తీరద్దాం సార్ అని చెప్పి అడిగినప్పుడు ఆయనకి ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అంటే తల్లిదండ్రులు పాఠశాల మధ్యలో ఈ సమన్వయాన్ని ఇంకా బలోపేతం చేయడం. సో ఇక్కడ నేను కొంత టూ త్రీ మినిట్స్ మీకు అందరు ఎఫ్పి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎందుకు ఈ ఈ ప్రోగ్రామ్ అంతా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు కూడా ముప్పై సంవత్సరం ముందు పిల్లలండి, నేను కూడా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక స్టూడెంట్. మన టైంలో ఈ టైంలో చాలా తేడా ఉంది. ఎందుకంటే మీ టైంలో టీవీ కూడా లేదు, నా టైంలో టీవీ వచ్చింది. కానీ ఈ ఈ టైంలో అస్సలు నెక్స్ట్ లెవెల్కి సమాజం వెళ్ళిపోయింది. నే నాకు తెలిసిన విషయం కొన్ని విషయాలు నాకు పదిహేను పదిహేను పదహారు పదిహేడు వయసు ఉన్నప్పుడు తెలిసింది. కానీ అవన్నీ విషయాలు ఈరోజు ఈ మొబైల్ యూట్యూబ్ ఉండడం వల్ల పిల్లలకి పది పది వయసులోనే తెలుస్తున్నాయి.
ఎందుకంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే అది వయసు చూడరు, అన్ని కంటెంట్ అందరికీ అవైలబుల్గా ఉన్నాయి. దీనివల్ల పిల్లల మీద చాలా ప్రెషర్ ఉంది. మన టైం చాలా మంచిది, కానీ ఈ టైం పిల్లలు చాలా ప్రెషర్లో ఉన్నారు. ఈ ప్రెషర్లో ఉన్న టైంలో మీ రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ కూడా చేంజ్ అవుతుంది. గతంలో ఎలా ఉండేది, నాన్నగారు మీరు ఏమైనా తప్పు చేస్తే నాన్నగారు కొట్టేవారు, మీరు కూడా ఓకే ఇది చేయకూడదు అనేది జరిగింది. కానీ ఇప్పుడు అట్లాంటి పేరెంట్షిప్ పనికి రాదు. ఇప్పుడు తల్లిదండ్రులు అంటే పిల్లలకి ఒక ఫ్రెండ్ లాగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చాలా ఎమోషనల్. ఒక స్టూడెంట్ ఇప్పుడు రెండు లైఫ్ ఉన్నాయి. ఇంటిలో ఒక రకంగా వ్యవహరిస్తున్నారు, ఇంటి బయట ఫ్రెండ్స్లో స్కూల్స్లో వేరే రకంగా వ్యవహరిస్తున్నారు. మామూలుగా మీ అందరూ ఆలోచన చేస్తారు, నాకు నా పిల్లల గురించి బాగా తెలుసు, అన్నీ తెలుసు. కానీ అది పెద్ద తప్పు. ఎందుకంటే మీ ముందు వాళ్ళకి తెలుసు, నా నాన్నగారు ఉన్నారు, అమ్మగారు ఉన్నారు, కొంచెం వేరే రకంగా బిహేవ్ చేస్తారు. కానీ స్కూల్లో వచ్చేసరికి టోటలీ డిఫరెంట్. చాలా కేసెస్ అట్లాంటివి వస్తున్నాయి. పేరెంట్స్కి తర్వాత తెలుస్తున్నాయి, అదే ఇది నా బాబు ఎలా చేశారా, నా పాప ఎలా చేశారా. సో ఆ నేపథ్యంలో ఇట్లాంటి మీటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఖచ్చితంగా హెచ్ఎం గారి దగ్గర, ఎస్జిటి గారి దగ్గర, టీచర్ దగ్గర కూర్చొని ఎవరు లేనప్పుడు కనీసం ఫైవ్ మినిట్స్ మీ పిల్లల గురించి అడగాల్సింది. అప్పుడు మీ మీ పిల్లలు కూడా మీ పక్కనే ఉండకూడదు. అప్పుడే మీకు మీ పిల్లల గురించి అసలు తెలియని విషయం మీకు తెలుస్తాయి. ఆ విషయం తెలిసిన తర్వాత ఏమి ఆవేశం, అపోహలు వద్దు. ఎందుకంటే ఫస్ట్ సమాచారం రావడం అనేది ఇంపార్టెంట్. ఈ నేపథ్యంలో నేను చెప్తున్నాను, ఇది ఒక మంచి ఆలోచన. గతంలో ఓన్లీ ప్రైవేట్ స్కూల్స్లో ఉండేది, కానీ గవర్నమెంట్ స్కూల్స్లో తీసుకొని రావడం చాలా మంచిది. స్కూల్లో మంచి టాయిలెట్స్ ఉన్నాయి, మంచి ప్లే గ్రౌండ్ ఉన్నాయి, ఇవన్నీ కూడా అవసరం. కానీ మనం ఎందుకు స్కూల్కి వస్తున్నాం? మంచి చదువు కోసం వస్తున్నాం. గతంలో రామాయణ కాలంలో, మహాభారత కాలంలో ఎలా చదువు